టిఆర్ అర్బన్ కాలనీ పర్యటించారు MLC Jeevan Reddy మంగళవారం. పేదల సంక్షేమమే కాంగ్రెస్ పార్టీ ధ్యేయమని అన్నారు. టిఆర్ నగర్ లోని సమస్యలకు పరిష్కారానికి కృషి చేస్తానని ఆయన హామీ ఇచ్చారు. టిఆర్ నగర్ లోని మున్సిపల్ వార్డులో టిఆర్ నగర్ 2, 47, 48 వార్డులో అభివృద్ధిలో వెనుకబడి ఉన్నాయని, గతంలో టిఆర్ నగర్ గ్రామ పంచాయతీలు నూతనంగా మున్సిపల్లో కలపడంతో 47, 48 వార్డులుగా రూపొందాయని ఆయన గుర్తు చేశారు. మున్సిపల్ అనుమతులతో నిర్మాణం చేపడుతున్న గృహాలకు పౌర సరఫరా సదుపాయాలు అందించాలని ఆయన అధికారులకు సూచించారు. అధికారులకు టిఆర్ నగర్ అర్బన్ కాలనీలో డ్రైనేజీ పనులకు అంచనా వ్యయం రూపొందించాలని, వర్షాకాలంలో పనులు పూర్తి కావాలని అధికారులకు ఆయన సూచించారు. ఇల్లు లేని నిరుపేదలు అర్హులు అందరికీ ఇళ్ల నిర్మాణం చేపడతామని ఆయన హామీ ఇచ్చారు. వచ్చే నెల నుండి అర్హులందరికీ 500 రూపాయలకు సిలిండరు, 200 యూనిట్ల లోపు విద్యుత్ పథకాలు అమలు అవుతాయని ఆయన పేర్కొన్నారు. 2016 పెన్షన్ 4000 రూపాయలు ఉగాది నుండి వస్తాయని ఆయన గుర్తు చేశారు. 2014 తర్వాత ప్రావిడెంట్ ఫండ్ కట్ అయిన వారికి పెన్షన్ రావడం లేదని, కాంగ్రెస్ ప్రభుత్వం 2014 తర్వాత ప్రావిడెంట్ ఫండ్ కట్ అయిన వారికి కూడా 4000 రూపాయలు పెన్షన్ ఇస్తామని ఆయన ఈ సందర్భంగా గుర్తు చేశారు.
ఏదైతుందో ఇది అర్బన్ హ్యాబిటేషన్ కాబట్టి వివిధ గ్రామాల నుండి వచ్చి ఇక్కడ ఉపాధి నిమిత్తము స్థిరపడడం జరుగుతుంది. అటు ఉపాధి నిమిత్తం స్థిరపడ్డ వారికి అందరికీ కూడా వారి నివాసితమైన యోగ్యమైనటువంటి గృహాలు మంజూరు చేయాలని చెప్పని, అంటే అప్పుడు సిన్స్ 1983-84 ఆ కాలంకి వెళ్ళి కూడా Jagityal కు సమీపాన ఈ నర్సింగాపూర్ రెవెన్యూ గ్రామం లోపల ఏదైతుందో మన స్థలం అందుబాటులో ఉందనే ఒక భావనతోని అప్పుడు ఇక్కడ స్థలాన్ని గుర్తించి ఇక్కడ ఏదైతుందో Jagityal పట్టణంలో ఉన్నటువంటి ఇల్లు లేని నిరుపేదలకు అందరికీ కూడా పట్టాలు ఇవ్వడంతో పాటుగా అప్పుడు గృహ నిర్మాణ కార్యక్రమాన్ని కూడా చేపట్టి వాళ్ళకి స్థిరపరచడం జరిగింది. అప్పుడు తెలుగుదేశం గవర్నమెంట్ కాబట్టి అప్పుడు ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు గారి పేరట ఇది టిఆర్ నగర్గా పొందుపరచడం జరిగింది. సరే, అప్పటి నుండి ఈ ప్రాంతంలో కొన్ని మౌలిక సదుపాయాల కల్పనకు అంటే వివిధ ప్రభుత్వాలు ప్రయత్నం చేస్తున్నప్పటికీ ఇంకా కూడా కొన్ని మౌలిక సదుపాయాల కల్పన మిగిలిపోయి ఉన్నది. అంటే వాస్తవంగా ఏదైతున్నదో టిఆర్ నగర్ అనేది దీని ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ ఉన్న కులాలు, ఇక్కడున్న మతాలు మీకు ఎక్కడ కూడా కనబడాయి. It's almost is a mini India. TR Nagar అనేది ఆల్మోస్ట్ it's a mini India. దేశంలో ఎన్ని కులాలు ఎన్ని మతాలు ఉన్నాయి, ఇక్కడ అన్ని కులాలు అన్ని మతాలు ఇక్కడ ఏదైతుందో వాళ్ళు ఒక అన్నదమ్ముల్లాగా కలిసి ఉండడం జరుగుతుంది. ఇక్కడ ఏదైతుందో మందిరం దేవాలయం నిర్మాణం చేయబడి ఉన్నది. అట్లాగే ముస్లిమ్స్కి ఏదైతుందో మస్జిద్తో పాటుగా ఈద్గా కానీ ఖబరస్థాన్ ఉన్నది. అట్లాగే క్రిస్టియన్స్కి ఏదైతుందో చర్చ్ నిర్మాణం చేసుకోబడి ఉన్నది. మన గురునానక్ మందిర్ కూడా నిర్మాణం చేసుకోబడి ఉన్నది. ఇలా వివిధ రకాలైనటువంటి ప్రార్థనా మందిరాలతో పాటుగా వివిధ కులాలకు సంబంధించిన సంఘ భవనాలు కూడా నిర్మాణం చేయడం జరిగింది ఇక్కడ. సరే, ఇంకా కూడా ఇంకా కొద్దిగా మిగిలి ఉన్నాయి, అసంపూర్తిగా ఉన్నాయి. అవన్నింటిని గమనించాలని చెప్పి ఈ రోజున ఇక్కడ కార్యక్రమం పెట్టుకున్నాను నేను. దాంతో పాటుగా ఏదైతే ఇక్కడ ఈ urban housing colony this is TR Nagar ఎక్స్పాన్షన్లో ఏదైతే ఉందో ఇది అర్బన్ హౌసింగ్ కాలనీకి ఏదైతే ఉందో ఇక్కడ పొందుపరుచుకున్నాం. ఇలా ప్రధాన డ్రైనేజ్ సమస్య తీవ్రంగా ఉన్నది. ఇప్పుడు డ్రైనేజు, సీసీ రోడ్లు అందరికీ నీట్గా ఉండాలి, పారిశుద్ధ్యము, డ్రింకింగ్ వాటర్, వీధి దీపాలు, ఇవి మూడు ప్రధానమైనటువంటి ఒక పౌర సేవలు. ఈ మూడు పౌర సేవలకు సంబంధించి ఈ గతంలో ఏదైతే ఉందో గ్రామ పంచాయతీగా ఉండే, ఇప్పుడు మొన్నటి మున్సిపల్ కూర్పులో ఏదైతుందో ఇది మున్సిపల్ పట్టణంలో చేర్చడం జరిగింది. 47, 48 వార్డ్స్గా అందులో చేర్చడం జరిగింది. రెండు అంటే ఆల్మోస్ట్ ఇక్కడ అబౌట్ 4-5 వేల ఓటు ఉన్నది. అంటే ఓటే 4-5 వేలు ఉందంటే జనాభా 10,000 ఉంటుంది. జనాభా 10,000 ఉంటుంది. నేను మన మున్సిపల్ కమిషనర్ గారు కూడా వచ్చిండ్రు ఈరోజు, డి గారు కూడా వచ్చిండ్రు. నేను వారిని ఏదైతున్నదో ఇక్కడ అవసరమయ్యేటటువంటి ఒక మొదటి దశలో డ్రైనేజ్ వ్యవస్థ, నేను దయచేసి please make out a detailed plan of drainage. Detailed plan of drainage. ఆ నిర్మాణం చేయబడే డ్రైనేజ్కు కన్క్లూడింగ్ పాయింట్ ప్రధానం. మీరు కన్క్లూడింగ్ పాయింట్ లేకుండా నిర్మాణం చేపట్టబడి మధ్యలో వదిలేస్తే అక్కడ ఏదైతే మళ్ళీ మురుగునీరు చేరుకొని ఆ ప్రాంతం వాళ్ళు ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. మన నిర్మాణం చేయబడే ఒక డ్రైనేజ్ కూడా ఏదైతుందో దాని స్లోప్ చూసుకొని పోవాలి. గ్రావిటీతోనే వాటర్ ఫ్లో అవుతుంది. మోరీ అనేది గ్రావిటీతో ఫ్లో అవుతుంది. కాబట్టి స్లోప్స్ను పరిగణలోకి తీసుకొని దానికి కన్క్లూడింగ్ ఎండ్ పాయింట్ అనేది నిర్ధారణ చేసుకొని మీరు ప్రతిపాదన చేయండి. నేను దయచేసి కమిషనర్ గారికి నేను ప్రత్యేక విజ్ఞప్తి చేసేది అంటే, please depute your DE AE somebody ఏ ఒక దినమో 2 దినాలు ఏదైతుందో మరి ఇదే పని చేయమని చెప్పండి. ఎందుకంటే ఇక్కడ సమస్యలు తీవ్రంగా ఉన్నాయి కాబట్టి ఇప్పుడు Jagityal పట్టణం ఇతర ప్రాంతం అంతా ఏదైతుందో వీళ్ళ గత దశాబ్దాల కాలం నుండి ఏదో రకమైనటువంటి ఒక సౌకర్యాలు అనుకూర్చినాం. టిఆర్ నగర్లో ఏదైతుందో ఆ విధంగా సౌకర్యాలు అనుకూర్చబడలేకపోవడంతో ఇక్కడ అనేక తీవ్రమైన సమస్యలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కాబట్టి డిఈని ఏఈని ఏదో స్పెషల్ డిప్యూట్ చేసి ఒకటి నెంబర్ 1 శానిటేషన్కు డ్రైనేజ్ అనేది ప్రధానమే. తర్వాత నెక్స్ట్ ఫేజ్ సెకండ్ ఫేజ్లో let us go for CC road. మొదటి దశ we are confining only to the drainage నేను చెప్తున్నాం. ఎందుకంటే డ్రైనేజ్ నిర్మాణం లేకుండా సీసీ రోడ్ వేస్తే కూడా ఏదైతుందో అది మనకు ఆశించిన ఫలితం ఇయ్యదు. First let us concentrate on CC drainage. ఆ డ్రైనేజ్ నిర్మాణం చేసుకున్న తర్వాత then second phase let us go for CC road. డ్రైనేజ్తో పాటుగా వీధి దీపాలకు సంబంధించి ఏదైతుందో ఇప్పుడు మున్సిపాలిటీ ఏమవుతుంది సార్ అంటే మనం మీరు అనుమతులు ఇస్తున్న ఇల్లు నిర్మాణానికి బెటర్మెంట్ ట్యాక్స్ తీసుకుంటుండ్రు, అనుమతి కావాల్సిన పన్ను తీసుకుంటుండ్రు. మరి వాళ్ళకి కావాల్సిన పౌర సేవలు మీరు ఇవ్వాలి కదా సార్. దాదాపు ఒక 10 కులాలు ఉన్నాయి ఇక్కడ. ఈ 10 కులాలు సంఘ భవనాలు ప్రభుత్వం 10, 12, 16, 20, 30 పట్లే పోయి నేను అందాజ చెప్పిన, నేను లెక్క వీడి చెప్పిన చెప్పకూడదు నువ్వు. మరి ఇప్పుడు ప్రభుత్వం అనేది కొనసాగింపు అమ్మ. ఇప్పుడు గతంలో ఉమ్మడి రాష్ట్రం ఉండే, ఉమ్మడి రాష్ట్రంలో కొన్ని కార్యక్రమాలు రూపొందించి ఇవన్నీ స్థిరపరిచారు. తర్వాత తెలంగాణ వచ్చినాక టీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడ్డది, వాళ్ళు కూడా కొన్ని సౌకర్యాలు అనుకూర్చిండ్రు. ఇవాళ మనం ఏదైతుందో వాటి అదనంగా కొన్ని సౌకర్యాలు కల్పించాలని ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఆలోచన చేస్తుందమ్మా. ఇంతమందికి ఇండ్లు కట్టించినాక కూడా ఇంకా ఇండ్లు లేని వాళ్ళు ఉన్నారు. ఇండ్లు కట్టించినప్పుడు ఏదైతుందో మనం సంసారం పెరిగి వస్తుంది. సంసారం పెరిగి వచ్చినప్పుడు వాళ్ళు కూడా ఇల్లు కావాలి. ఇప్పుడు టీఆర్ నగర్ లోపల ఏదైతుందో ఇల్లు లేనటువంటి వాళ్ళు ఎవరన్నా కానీ తల్లి అలా సంసారం ఉండాలి నెంబర్ 1. సంసారం అంటే సపోజ్ భర్త పోతాడు అనుకో, సంసారం కిందికే లెక్క. పెళ్లి కానోడికి మాత్రం పక్కన పెట్టండి. పెళ్ళై సంసారం ఉన్నోళ్ళు ఎవరున్నా కానీ చెప్పంటున్నాను నేను. అందులో వితంతులో ప్రాధాన్యత ఇస్తామమ్మా. అదృష్టం బాగలేక భర్తలు కోల్పోయిన వాళ్ళు ఉంటారు, వాళ్ళు ప్రాధాన్యత ఇస్తామని చెప్పి అంటున్నా. అట్లాగే దళితులు ఎస్టీలు ఉన్నారు, ఇక్కడ మన ఎరకల వాళ్ళు కూడా ఉన్నారు, దళితులు ఎస్సీలు కూడా ఉన్నారు చెప్పి అంటున్నా. మనం ఎస్సీ ఎస్టీలకు ప్రాధాన్యత ఇవ్వాలి. ఎస్సీ ఎస్టీలో కూడా బలహీన వర్గాలు ఎక్కువ ఉన్నారు, ఇక్కడ వెనుకబడ్డ వారే ఎక్కువ ఉన్నారు. నాకు తెలిసి ఇక్కడ ఓసీలు వైశ్యులు కొన్ని ఇండ్లున్నాయి తప్ప వేరెవరు ఉన్నారని చెప్పి నేను అనుకోని చెప్పి అంటున్నాను. ఎవరన్నా కానీ అమ్మా అని చెప్పండి. మీరు మొన్న ప్రజాపాలన లోపల మీరు అందరూ ఇండ్లు లేని అందరూ దరఖాస్తు పెట్టుకున్నారు. ప్రజాపాలన లోపల ఏదైతుందో మీరు ఇండ్లు లేని అందరూ దరఖాస్తు పెట్టుకున్నారు. అవన్నీ కూడా ఏదైతుందో ప్రభుత్వం రెవెన్యూను కమిషనర్ గారు ఇద్దరు కలిసి వాటిని పరిశీలిస్తున్నారు. వాటి అర్హతకు అనుగుణంగా ఇండ్లు లేని వారికి అందరు కూడా ఏదైతుందో మీకు ఇండ్లు మంజూరు చేయించే బాధ్యత ప్రభుత్వ పక్షాన్ని నేను తీసుకుంటానమ్మా. నేను ఎందుకంటే శాసన మండలి సభ్యుడు ఉండడమే కాకుండా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది కాబట్టి ప్రభుత్వం అమలు చేయబడే చేసే కార్యక్రమాలు అన్నింటిని కూడా మీ హక్కుకు అనుగుణంగా మీకు ఇప్పించే ఒక బాధ్యత నేను తీసుకుంటామ్మా. ఇండ్లతో పాటుగా చెప్పంటున్నాను. దాంతో పాటుగా ఇప్పుడు గతంలో మనకి ఇచ్చిన పెన్షన్ ఏదైతుందో 2016 వచ్చినాయమ్మా. ధరలు పెరుగుతున్నాయి. ధరలు పెరిగినప్పుడు ఏదైతున్నదో ఆ పెరిగిన ధరలకు అనుగుణంగా పెన్షన్ పెరగాలి కదా. ప్రభుత్వం మీద ఆర్థికంగా భారం అవుతుంది. అయినప్పటికీ పెరిగిన పెన్షన్కి అనుగుణంగా ఈ ధరలకు అనుగుణంగా పెన్షన్ పెరగాలి. కాబట్టి మీకు ఉగాదికి వెళ్ళి ఏదైతున్నదో ఆ 2016 4000 పెన్షన్ అవుతుందమ్మా.
ఓకే.
ఇప్పుడు ఇంతవరకు మీరు ఏ 2016 పెన్షన్ పొందుతున్నారో అది 4000 అవుతుంది. ఇప్పుడు బీడీ పెన్షన్ కూడా ఏదైతుందో కొంతమందికి వస్తుంది, కొంతమందికి వస్తలేదు.
వస్తలేదు. చాలా మంది ఉన్నారు.
బీడీ పెన్షన్ ఏదైతుందో బీడీ చేసే వారికి అందరికి కూడా ఇప్పుడు 2014 తదుపరి ప్రావిడెంట్ ఫండ్ కట్ అయిన వారికి ఎవరు కూడా బీడీ పెన్షన్ వస్తలేదు. 2014 తదుపరి బీడీలు చేసి ప్రావిడెంట్ ఫండ్ కట్ అయిన వారికి కూడా అందరికీ బీడీ పెన్షన్ 4000 రూపాయలు ఇప్పిన దొరుకుతుందమ్మా.
ఇది అసలు.
ఇప్పుడు వీటితో పాటుగా ఏ పెన్షన్ రానోళ్ళు ఉంటారమ్మా. ఏ పెన్షన్ రానోళ్ళు అంటే ఇప్పుడు ఈ అమ్మాయికి ఉంది ఈడు లేదు, ఈ అమ్మాయికి ఈడు లేదు, ఆ అమ్మాయికి మా ఉంటుంది.
ఉన్నారు. ఈమెకు లేదు. ఈ అమ్మాయికి కూడా లేదు.
ఈడంటే 57 ఏళ్ళు వస్తే వృద్ధాప్యం వస్తుంది. 57 లోపు ఉండి బీడీలు లేని వాళ్ళు వాళ్ళ సంగతి వాళ్ళు కూడా ఆలోచన చేయాలి కదా. వాళ్ళకు పిల్లలు అవుతారు, వాళ్ళు కూడా ఆర్థికంగా దోహదపడాలి. వాళ్ళు కూడా ఈ అమ్మాయి కూడా 2500 రూపాయలు పెన్షన్ ఇప్పిస్తా. నీకు కూడా తల్లి
బీడీలే అత్త 2500 ఎట్లా?
ఆ బీడీలు చేస్తే 4000 కాదురమ్మా, బీడీలు చెయ్యని వాళ్ళకి అంటున్నా. ఇప్పుడు బీడీలు చేస్తే నీకు 4000 వస్తాయి, బీడీలు చేయని వాళ్ళు ఉంటే 2500 చెప్పంటున్నా నేను. అందరికీ ప్రభుత్వం ఏదో రకమైనటువంటి ఆర్థిక సాయం అందింపజేయాలని చెప్పిన ఒక ఆలోచన. వీటికి తోడేదైతున్నదో నేను మాట్లాడతాను. వీటికి తోడేదైతున్నదో మహిళలకు ఆల్రెడీ ఉచిత రవాణా సౌకర్యం, బస్సు సౌకర్యం ఏర్పాటు చేసినాం అమ్మ. మీకు ఉచిత బస్సు రవాణా సౌకర్యం కల్పనతో పాటుగా ఇప్పుడు రేపటి నెలకెళ్ళి ఏదైతుందో కరెంటు కూడా 200 లీటర్ల దాకా ఫ్రీ. ఇప్పుడు ఇవాళ ఈ ఫిబ్రవరి కట్టే బిల్లు ఆఖరి బిల్లు. ఫిబ్రవరిలో ఎవరైతే బిల్లు కడుతుందో అది ఆఖరి బిల్లు. ఫిబ్రవరిలో మీరు వాడుకునే కరెంటు 200 లోపు ఉన్నట్టయితే మార్చిలో మీరు బిల్లు కట్టాల్సిన అవసరం లేదు.
ఇది కరెక్ట్ కట్టుకోరు ఇక సార్.
అట్లాగే సిలిండర్ కూడా ఏదైతున్నదో మనం వాడుకునే లెక్క ఉన్నది వాళ్ళ దగ్గర. మన నెల కూడా వాడతామా, 2 నెలలు కూడా వాడతామా లెక్క ఉన్నది కదా. ఆ లెక్క కనుక సిలిండర్ కూడా 500 రూపాయలకి సిలిండర్ ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా రేపు అమలు చేయబోతుంది. నేనేం చెప్పినా, ఇంట్లో చెప్పినా.